అందరికీ నమస్కారం. ఈరోజు morning news. హైదరాబాద్లో మత ఘర్షణలు లేకుండా చేశాం సిబిఎన్ ap. ఒకప్పుడు హైదరాబాద్లో 30 రోజుల పాటు కర్ఫ్యూ విధించే పరిస్థితులు వచ్చేవని సీఎం chandrababu అన్నారు. తరచూ మత ఘర్షణలు జరిగేవని, వాటిని టీడీపీ అణచివేసిందని చెప్పుకొచ్చారు. ఇప్పుడు హైదరాబాద్ అంతర్జాతీయ పెట్టుబడులకు కేంద్రంగా మారిందని తెలిపారు. రాయలసీమలోనూ ఫ్యాక్షనిజం లేకుండా చేశామన్నారు. ఏపీలో మావోయిస్టులను నియంత్రించామని పేర్కొన్నారు. అసెంబ్లీలో ఆయన శాంతి భద్రతలపై శ్వేతపత్రం విడుదల చేశారు. అదే సినిమాల్లో అయితే పవన్ ఎగిరి కొట్టేవారు chandrababu. ap అసెంబ్లీలో డిప్యూటీ సీఎం pawankalyan పై chandrababu సరదా వ్యాఖ్యలు చేశారు. సినిమాల్లో హీరోగా కొట్టడమే తెలిసిన పవన్ కూడా వైసీపీ హయాంలో ఇబ్బంది పడ్డారు. తన కాన్వాయ్ను ఆపినప్పుడు ఆయన రోడ్డుపై పడుకోవాల్సి వచ్చింది. అదే సినిమాల్లో అయితే పైకెగిరి కొట్టేవారు అనగా పవన్తో సహా సభ్యులంతా నవ్వుకున్నారు. లా అండ్ ఆర్డర్పై మరో స్టేషన్ చర్చ జరగాలని పవన్ కోరగా అవసరమైతే రోజంతా చర్చిద్దామని సీఎం బదులిచ్చారు. వైసీపీ హయాంలో లా అండ్ ఆర్డర్ విధ్వంసం chandrababu. ap వైసీపీ హయాంలో శాంతి భద్రతలు పూర్తిగా అదుపు తప్పాయని సీఎం chandrababu అన్నారు. టీడీపీ నేతలను అక్రమ కేసులతో జైల్లో పెట్టి వేధించారని ఆరోపించారు. జేసీ ప్రభాకర్ 66, చింతమనేని ప్రభాకర్ 48, పులివర్తి నాని 31, దేవినేని ఉమా 27, నిమ్మల రామానాయుడు 20, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి 19, chandrababu 17, లోకేష్ 17, జీవీ ఆంజనేయులు 17, పరిటాల శ్రీరామ్ 15, అచ్చెన్నాయుడుపై 12 కేసులు నమోదు చేశారు అని సీఎం అసెంబ్లీలో తెలిపారు. అమరావతి నిధులపై ఏది నిజం? అమరావతి నిర్మాణానికి ప్రకటించిన 15,000 కోట్ల నిధులను అప్పుగా ఇస్తున్నారా, గ్రాంటుగా ఇస్తున్నారా? కేంద్ర ఆర్థిక మంత్రి nirmalasitharaman ఏం చెప్పారు? మల్టీలేటర్ ఏజెన్సీల ద్వారా తీసుకునే అప్పులో కేంద్రం కొంత గ్రాంటుగా భరిస్తే రాష్ట్రం తిరిగి చెల్లించాల్సింది ఎంత? అమరావతి నిధులపై స్పెషల్ వీడియో. ఇలాంటి అంశాలపై విశ్లేషణలు ప్రతిరోజు సాయంత్రం. అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా kcr. tg మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత kcr తొలిసారి ప్రతిపక్ష హోదాలో అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టిన సందర్భంగా ఆయన సభలో పాల్గొన్నారు. kcr ముందు వరుసలో కూర్చోగా ఆయన వెనకాలే సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు గౌడ్, కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ కూర్చున్నారు. బడ్జెట్ ప్రసంగం ముగియగానే సభ వాయిదా పడడంతో kcr అసెంబ్లీలోని మీడియా పాయింట్ వద్ద మాట్లాడారు. ఇకపై ప్రభుత్వాన్ని చీల్చి చెండాడుతాం kcr. tg డిప్యూటీ సీఎం భట్టి చేసిన బడ్జెట్ ప్రసంగం ఓ కథలా, రాజకీయ ప్రసంగంలా ఉందని బీఆర్ఎస్ అధినేత kcr అన్నారు. ఈ ప్రభుత్వం రైతులను వంచిందని, బడ్జెట్లో ఒక పాలసీ ప్రకటించలేదని, ఒక ఇండస్ట్రీ పేరు చెప్పలేదని విమర్శించారు. ఏ ఒక్క దానికైనా క్లారిటీ లేదని అసంతృప్తి వ్యక్తం చేశారు. మహిళలకు ఇచ్చిందేమీ లేదని, రాష్ట్రంలో విద్యుత్ సరఫరా సరిగ్గా లేదన్నారు. ఇక ప్రభుత్వాన్ని చీల్చి చెండాడుతామని హెచ్చరించారు.
అది బడ్జెట్ అప్పుల పత్రమా? బండి tg రాష్ట్ర బడ్జెట్పై కేంద్ర మంత్రి బండి సంజయ్ సెటర్లు వేశారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చదివింది బడ్జెటా లేదా అప్పుల పత్రమా అని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. బడ్జెట్లో ఏ ఒక్క నియోజకవర్గం ఊసే లేదన్నారు. దీనికి బాధ్యత వహిస్తూ సీఎం రేవంత్, మంత్రులు రాజీనామా చేస్తారా అని ప్రశ్నించారు. గాడిద గుడ్డు పెట్టడం ఎంత నిజమో కాంగ్రెస్ హామీలను అమలు చేయడం అంతే నిజమని అన్నారు. ఏపీకి చేరుకున్న జగన్ కార్యకర్తల ఘన స్వాగతం. ap మాజీ సీఎం జగన్ ఢిల్లీలో ధర్నా అనంతరం గన్నవరం విమానాశ్రయం చేరుకున్నారు. జగన్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు వైసీపీ నేతలు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. మాజీ సీఎంతో సెల్ఫీలు తీసుకునేందుకు అభిమానులు పోటీ పడ్డారు. జై జగన్ అంటూ నినాదాలు చేశారు. టీడీపీ హింస రాజకీయాలు చేస్తోందని, రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలని జగన్ ఢిల్లీలో డిమాండ్ చేశారు.
నిన్న ఢిల్లీలో ఏం జరిగింది? వైసీపీ అధినేత వైఎస్ జగన్ ఢిల్లీలో చేపట్టిన ధర్నాకు india కూటమి నేతలు సంఘీభావం తెలపడం వెనుక ఉన్న కారణాలేంటి? కాంగ్రెస్ క్షమించానని గతంలో చెప్పిన జగన్ పొత్తు ప్రయత్నాలు ప్రారంభించారా? జగన్ కు india కూటమి నేతలు మద్దతు తెలపడంపై స్పెషల్ వీడియో. ఇలాంటి అంశాలపై విశ్లేషణలు ప్రతిరోజు సాయంత్రం. ap కేబినెట్ కీలక నిర్ణయం. ap పోలవరంలో కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. ప్రస్తుతం ఉన్న వాల్కు సమాంతరంగా మరో డయాఫ్రమ్ వాల్ను నిర్మించాలని ఇటీవల కమిటీ సిఫార్సు చేసింది. ఈ మేరకు ఈ నెల 27న నీతి ఆయోగ్ సమావేశంలో డయాఫ్రమ్ వాల్ నిర్మాణంపై కేంద్రానికి chandrababu ప్రతిపాదనలు చేయనున్నారు. google మ్యాప్స్ నుంచి కొత్త ఫీచర్లు 2x2. ప్రస్తుతం ఈ ఫీచర్లను హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, కోయంబత్తూర్తో సహా 8 నగరాల్లోని ఆండ్రాయిడ్ యూజర్లకు అందుబాటులోకి తీసుకురానుంది. త్వరలోనే ఐఓఎస్ యూజర్లతో పాటు అన్ని నగరాలకు విస్తరించనుంది. మరో ఫీచర్ ప్రయాణ మార్గంలో ఫ్లైఓవర్లను గుర్తించి ఏ మార్గంలో వెళ్తాలో సూచిస్తుంది. దీంతో పాటు ఈవీ ఛార్జింగ్ స్టేషన్ల సమాచారాన్ని అందించేలా మరో ఫీచర్ను అందుబాటులోకి తీసుకురానుంది.